అధికారమంత కొంతమందికే సొంతమైపోయింది అనే పాట రాసి పాడినటువంటి పరిస్థితులు మళ్ళీ ఈ తెలంగాణ ప్రభుత్వంలో చాలా కఠినంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా, భారత రాజ్యాంగంలో వాక్ స్వేచ్ఛనిచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ మరి సిరిసిల్లలో బాలు కాయితీ అనేటువంటి జర్నలిస్టు పైన ఉక్కుపాదం మోపేందుకు అక్కడ ఉన్నటువంటి మరి అధికారులు వాక్ స్వేచ్ఛకు భంగం కల్పిస్తూ ప్రశ్నించేటువంటి వ్యక్తులకి, ఒక జర్నలిస్ట్కి ఆయన కళానికి సంకెళ్ళు వేసి, ఆయన ప్రశ్నించేటువంటి ఆ గొంతుకు సంకెళ్ళు వేసి మరి దారుణమైనటువంటి చట్టాలను ఉపయోగించి వ్యక్తిగతంగా టార్గెట్ చేసి రాజ్యాంగాన్ని ఉల్లంఘించేటువంటి చట్టాలను ఉపయోగించి ఆయనని, ఆయన కుటుంబాన్ని చాలా బాధించేటటువంటి ప్రయత్నం చేసి అలా బాలు కాయతి గారి భార్య అయినటువంటి టీచర్ గారిని అమానుషంగా కావాలని చెప్పి చట్టాలకు విరుద్ధంగా మరి ఒక ప్రతీకార చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తిప్పికొట్టడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులము, గాయకులము, రచయితలము, మేధావులు, మరి జర్నలిస్టులు కూడా అంతా మరి సిరిసిల్లాలో ఆయనకు జరిగిన అన్యాయానికి మా అందరి మనందరి మద్దతునివ్వడానికి 5వ తేదీ ఈ నెల 10 గంటలకు సిరిసిల్ల బాలు కాయతి గారి ఇంటికి చేరుకుందాం. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించేటువంటి వీరులారా, మరి ఇది కేవలం బాలు కాయతి యొక్క గొంతు నొక్కడం కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రశ్నించే గొంతుకలను నొక్కే మొట్టమొదటి ప్రయత్నం. దీన్ని ఆదిలోనే అడుగు వేసి తొక్కేద్దాం. రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి చట్టాన్ని తిప్పికొడుతూ ఆయనకు మద్దతుగా రేపు జరగబోయే మనపై మనకు మద్దతుగా మనం అందరం కూడా కలిసి రావాలని నా అభిమానులకు, నన్ను ప్రేమించే వాళ్ళకు, నా పాటలను, నా రచనలను గౌరవించే వాళ్ళకు, భారత రాజ్యాంగాన్ని అందరికీ వివరిస్తున్నటువంటి క్రమంలో మరి నన్ను ప్రేమించే వాళ్ళందరికీ కూడా దయచేసి ఈరోజు బాలు కాయతి గారికి జరిగిందే మనందరికీ రేపు జరగబోతుంది ఈ ప్రభుత్వం అనే విషయాన్ని హెచ్చరిస్తూ మీరందరూ మనమందరం బాలు కాయతి గారికి మద్దతుగా 5వ తారీఖు నాడు సిరిసిల్లలో ఆయన ఇంటి వద్ద కలుద్దాం రండి. Thank you very much. నేను విశాల్ రంజన రాజేష్.